Get ready with me video చేసేద్దామా? వినాయక చవితి రోజు తీసిన వీడియో ఇది. ఫస్ట్ అయితే శారీ కట్టేసుకున్నాను. ఇంకొకటి జడ మీకు ఎవరైనా వేస్తారా, మీరే వేసుకుంటారా అక్క అంటున్నారు. నేనే వేసుకుంటానండి. ఇంకెవరు వేస్తారు మనకి? ఒకవేళ మా పిన్ని ఉన్నా కూడా మా పిన్నికి జడ వేయడం రాదు. ఇద్దరు అబ్బాయిలే కదా, ఆమెకి జల్ల అవి వేయడం రాదు, నేనే వేయాలి ఆమెకు కూడా. జడ వేసేసుకున్న తర్వాత ఫేస్ కి క్రీమ్ పౌడర్ అప్లై చేసుకుని కాస్త ఐబ్రో పెన్సిల్ కాస్త లిప్ బామ్ కూడా అప్లై చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా స్టిక్కర్ పెట్టేసుకుని శారీ మీదకి మ్యాచ్ అయ్యేటట్టుగా బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. ఈ మధ్య డిసైడ్ అయ్యాను నేను, నా బంగారు పక్క పిన్నులు కూడా వాడాలి, అవి అలాగా పడేయకుండా ఇలాంటప్పుడైనా పెట్టుకోవాలి అని చెప్పి అవి అయితే పెట్టుకున్నాను. ఇంకా నెక్ అయితే సింపుల్ గా నెక్లెస్ పెట్టేసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా ఏం మార్చలేదు, ఆల్రెడీ ఉన్నవే సెట్ అయినట్టు అనిపించింది నాకు. రోజు వాడే రింగ్స్ తో పాటు కొంచెం స్పెషల్ గా మా వారు నా బర్త్డేకి ఇచ్చిన Dimond ring, మా పెద్దమ్మ నా పెళ్లికి ఇచ్చిన వంకి ఉంగరం పెట్టుకున్నా. కుంకుమ పెట్టుకునే క్లిప్ మిస్ అయినట్టుంది కదా, ఫైనల్ గా పూలు పెట్టేసుకున్నాను అంతే. అవును గానీ మార్నింగ్ వీడియోలో నేను డాన్స్ చేసినట్టు అనిపించిందా మీకు? సూపర్ డాన్స్ అక్క అని కమెంట్స్. మళ్ళీ మరీ అభిమానం ఎక్కువైపోతుందండి మీకు.